Hello guys, welcome to Amruta's Taaza Kitchen. ఈరోజు మన స్పెషల్ ఆంధ్ర spicy chicken. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మూడు పెద్ద ఉల్లిపాయలు, ఐదు చిన్న టమాటాలు, అలాగనే అల్లం వెల్లుల్లిపాయ. ఒక ఉల్లిపాయ అయితే ఫ్రై చేయడానికి యూస్ చేద్దాము. అలానే రెండు ఉల్లిపాయలు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్లో మనం వేసుకుందాము. దీనికి టమాటాలు నేనైతే చిన్నవి ఐదు తీసుకుంటున్నాను. సో ముందుగా దీనికి కేజీ చికెన్కి ఇవన్నీ మనం తీసుకోవాలి. అలానే కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి మనం ఫినిషింగ్ టచ్లో ఇచ్చుకుందాము. అప్పుడు మీకు నేను చూపిస్తాను. సో దీనికి ప్యాన్ మనము స్టవ్ మీద పెట్టి ఆయిల్ దీనికైతే అరకప్పు ఆయిల్ వేసుకొని ఒక ఉల్లిపాయ దోరగా వేయించుకోవాలండి. అస్సలు మాడనివ్వకండి, ఎందుకంటే రుచి మారిపోతుంది చికెన్కి. సో మంచిగా దోరగా వేయించుకొని గోల్డెన్ బ్రౌన్ ఇలా రావాలి. ఆ తర్వాత మంచిగా శుభ్రంగా కడుక్కున్న చికెన్ని కూడా మనం ఇందులో వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. chicken ఎప్పుడు కూడా హై ఫ్లేమ్లోనే ఉండాలండి, ఎందుకంటే ఏమైనా బ్యాక్టీరియా అది ఉన్నా కానీ పోతుంది. అలానే chicken వేసుకున్న వెంటనే సాల్ట్ కూడా కాస్త మనము ఇందులో వేసుకోవాలి. ఎప్పుడు కూడా chicken వాటర్ మొత్తం అబ్జర్వ్ చేసి ఫ్రై అయ్యేంత వరకు కూడా హైలోనే ఉండాలండి. సో మనం chicken వేసుకున్న తర్వాత ఇప్పుడు సాల్ట్ కూడా వేసుకున్నాము కదా. ఇప్పుడు దీని ఒక రెండు నిమిషాలు అటు ఇటు కలుపుకొని మంచిగా హై ఫ్లేమ్లో ఉంచుదాము. అట్లా ఉంచడం వల్ల ఏంటంటే చికెన్లో ఉన్న వాటర్ మొత్తం కూడా ఈ ఉప్పు ఎప్పుడైతే వేస్తామో వాటర్ మొత్తం కూడా బయటకు వచ్చేస్తుంది. ఆ తర్వాత chicken ఇంకా మనము హ్యాపీగా కుక్ చేసుకోవచ్చు. చూసారా, ఈ విధంగా వాటర్ మొత్తం వచ్చేస్తుంది అనమాట. సో ఇలా వచ్చేస్తుంది కదా, హైలోనే ఉంచండి, సిమ్లో మాత్రం పెట్టొద్దు. సో ఈ విధంగా సూపర్గా ఆయిల్ అయితే బయటికి వచ్చేసింది. అంటే ముక్క మొత్తము వాటర్ పోయి మంచిగా డ్రై అయిపోయింది. ఈ టైంలోనే మనము ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లిపాయ ఏదైతే పేస్ట్ చేసుకున్నామో అది కూడా వేసుకుందాం ఇందులో. చూసారా, ముక్క కూడా మంచిగా కుక్ అయిపోయింది అనమాట. అంటే ఒక ఫార్టీ పర్సెంట్ మనం కుక్ అయిపోయినట్టే ఫ్రై అయిపోయింది. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా అందరూ ట్రై చేయండి. సో ఇందులో ఇప్పుడు ఇందాక చెప్పిన పేస్ట్ ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే నేను ఇందులో వేస్తున్నాను. ఇది ఎందుకంటే గ్రేవీ మనకి ఉంటేనే కమ్మగా తినడానికి బాగుంటుంది. అలానే ఒకవేళ గ్రేవీ వద్దు అనుకున్న వాళ్ళు, అండ్ ఎక్కువ గ్రేవీ వద్దు నార్మల్గా ఉంటే చాలు అనుకున్న వాళ్ళు ఉల్లిపాయ పేస్ట్ బదులు ఆనియన్స్ డైరెక్ట్గా మూడు ఆనియన్స్ కూడా మనము ఫ్రై చేసేసుకోవచ్చు. సో ఒక్క రెండు నిమిషాలు ఆయిల్లోనే అటు ఇటు ఫ్రై చేసేసి ముక్క మొత్తం పట్టేటట్టు చూసుకున్నాక ఈ టమాటో మొత్తం కూడా మనము ఎంచక్కా చాప్ చేసుకుని వేసేసుకొని, టమాటో వేసిన వెంటనే మూడు టేబుల్ స్పూన్ల కారం కూడా నేను ఇందులో యాడ్ చేశాను. యాడ్ చేసి ఇంక దాన్ని డిస్టర్బ్ చేయకూడదు, మూత పెట్టేసుకోవాలి. ఒక టూ మినిట్స్ మనం అక్కడే ఉండాలి. ఇదంతా కూడా హై ఫ్లేమ్లోనే జరగాలి. సో ఒక టూ మినిట్స్ అక్కడ ఉన్న తర్వాత మంచిగా దీన్ని అడుగు నుంచి ఎప్పుడు కలుపుకోవాలి chicken ఏదైనా. బట్ నేను ఎందుకు పైనుంచి కలిపానంటే కారం అండ్ టమాటో సెంటర్లో అక్కడ ఉన్నాయి కాబట్టి వాటిని ముందు మనం మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత ఈ చికెన్కి ఈ మసాలా అంతా పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలి. ఎప్పుడు కూడా అడుగు నుంచే కలుపుకోవాలి. ఎందుకు అంటే chicken అటు ఇటు అటు ఇటు మనం ఫ్రై చేసేస్తున్నాం అనుకోండి, ముక్క మొత్తము కూడా ఏంటంటే విరిగిపోయే ఛాన్సెస్ ఉంటుంది. ఇందులో మనకి chicken ముక్క ముక్కగా చూస్తేనే చూడ్డానికి కానీ తినడానికి కానీ చాలా బాగుంటుంది కదా, అందుకన్నమాట. ఇప్పుడు మనం మూత పెట్టి సిమ్లో పెట్టుకుందాం. ఒక రెండు నిమిషాలు మగ్గిస్తే ఈ విధంగా కర్రీ మీకు ఎయిటీ పర్సెంట్ రెడీ అయిపోతుంది. సో ఇందులో నేను ఒక గ్లాసు ఫుల్గా అంటే ముక్కలు ములిగినంత వరకు నేను వాటర్ వేసుకున్నాను. వాటర్ వేసుకున్న తర్వాత ఒక్క రెండు నిమిషాలు మాత్రం హైలోనే ఉండాలండి ఇది. ఎందుకు నేను ప్రతిసారి హై అని చెప్తున్నాను అంటే, ఇప్పుడు మనం ఒక రెండు వందల యాభై గ్రాములు లేకపోతే మూడు వందల గ్రాములు chicken తెచ్చుకున్నాం అనుకోండి, అది సిమ్లోనే కంపల్సరీ ఉండాలి. హైలో వండితే మాడిపోతుంది. బట్ ఇక్కడ మనం వండుతుంది కేజీ chicken. కేజీ చికెన్కి ఈ ఆనియన్స్ టమాటోస్ అన్నీ కలుపుకొని ఒక హాఫ్ కేజీ అవుతాయి కదా, so one and half K G అవుతుందన్నమాట అక్కడ కర్రీ. ఆ కర్రీకి హై ఫ్లేమ్ కంపల్సరీ ఉండాలండి. ఎందుకంటే మనం వండే క్వాంటిటీని బట్టి ఫ్లేమ్ అనేది మనం అడ్జస్ట్ చేసుకోవాలి. సో నేను అందుకే హై ఫ్లేమ్ అని చెప్తున్నాను అనమాట. సో ఇప్పుడు ఈ టైంలో మనము మీరు చిక్కదనం చూసుకోండి, ఎంత చిక్కదనం కావాలో. ఆ తర్వాత ఇంచక్క మూత పెట్టేసి సిమ్లో ఒక్క రెండు నిమిషాలు ఉడికించండి. చూసారా, నేను సిమ్ చేసేసాను. ఉడికించుకున్న తర్వాత మంచిగా గ్రేవీ ఇంకా దగ్గర పడిపోతుంది అన్న టైంలో ఫినిషింగ్ టచ్ ఇందా చెప్పాను కదా, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర ఇప్పుడు మనం ఇందులో యాడ్ చేసుకుందాం లాస్ట్ అనమాట ఇంకా. సో ఎప్పుడు కర్రీ ఫ్రై చేసేటప్పటికన్నా ఫినిషింగ్ టచ్లో వేస్తే చాలా బాగుంటుంది. సో ఇలా వేసుకున్న ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో ఇలా వేసుకున్న తర్వాత ఒక్క కప్ ఆఫ్ నేను వెనిగర్ కూడా యాడ్ చేశాను. అది లేకపోతే మీరు ఎంచక్క సగము నిమ్మకాయ ముక్క కూడా వేసుకోవచ్చు. అలానే పించ్ ఆఫ్ పెప్పర్. ఆ పెప్పర్ ఏంటి అంటే మీకు టేస్ట్ మొత్తం బ్యాలెన్స్ చేస్తుంది, చాలా బాగుంటుంది. సో ఒక రెండు నిమిషాలు అటు ఇటు కలిపిన తర్వాత ఫినిషింగ్ టచ్ సాల్ట్, మనం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కోసం మీకు ఒక చిన్న విషయం చెప్దాం అనుకుంటున్నానండి. జనరల్గా మొన్న ఎక్కడో నేను విన్నాను, అంటే మాకు తెలిసిన వాళ్ళు చెప్పారు ఏంటంటే, బ్రాహ్మిన్స్ అంటారు కదండి, బ్రాహ్మిన్స్ వాళ్ళు ఎప్పుడు కూడా ఉప్పుని ఉప్పు అని పిలవరంట, రుచి అని పిలుస్తారట. ఎందుకంటే ఉప్పు లేని కూర కూరే కాదు. ఎందుకంటే ఈవెన్ మనము పెరుగన్నంలో కూడా ఉప్పు లేకుండా తినలేం. అఫ్కోర్స్ కొంతమంది తింటారు, కానీ రుచి అనేది మాత్రం ఉప్పుతోనే వస్తుంది కాబట్టి రుచి అని పిలుస్తారట, ఉప్పు అని పిలవరంట. సో నాకు తెలిసిన విషయాన్ని మీతో కూడా నేను సరదాగా షేర్ చేసుకున్నాను. ఇకపోతే కమ్మటి గుమగుమలాడిపోయి Andhra style spicy chicken curry ready అయిపోయింది. దీన్ని ఎంచక్క మన ఫ్యామిలీ అంతా వేడివేడిగా అన్నంతో వడ్డించుకొని తింటే ఆ మజానే వేరు. ఫినిషింగ్ టచ్ కొత్తిమీర వేయడం మాత్రం మర్చిపోకండి. ఇకపోతే మూత పెట్టేసి ఒక ఐదు నుంచి పది నిమిషాలు మగ్గనివ్వండి స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత.
ఆ తర్వాత కర్రీ చాలా బాగుంటుంది. ఏ కర్రీ అయినా సరే వండిన వంటే తింటే అస్సలు బాగుంటుందండి. ఎందుకంటే ఆ కర్రీకి ఆ మసాలా మొత్తం పట్టి మగ్గి గుమగుమలాడుతూ మనకి నోరు ఊరేలా ఉండాలి అంటే, ముద్ద ముద్ద తినాలి అని అంటే కాస్త ఆ మసాలా అంతా కూడా చికెన్కి పట్టాలి. మగ్గిన తర్వాత కాస్త చల్లబడిన తర్వాత, పూర్తిగా కాదు, కాస్త చల్లబడిన తర్వాత తింటే ఇక ఆ రుచి అద్భుత, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీ వాల్యుబుల్ సపోర్ట్ మాకు ఎప్పుడూ కావాలి.